హాయ్ అండి, welcome to my channel. ఈరోజు మనం కృష్ణ అంగారక చతుర్దశి విశిష్టత గురించి, ఆ రోజు మనం పాటించవలసిన విధి విధానాలు, సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి చేయవలసిన ప్రత్యేక పూజల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాము. కృష్ణ అంగారక చతుర్దశి విశిష్టత. ఇది మంగళవారం కృష్ణపక్ష చతుర్దశి కలిసిన పవిత్రమైన రోజు. అంగారక అంటే మంగళుడు. మంగళుడు అప్పులకు, కోపానికి, రక్తానికి, దోషాల నివారణకు కారణమైన గ్రహంగా చెప్పుకోవచ్చు. ఈరోజు చేసే పూజతో మంగళ దోషం తగ్గుతుంది, అప్పులు తీరిపోతాయి, కోర్టు కేసులు, రుణభారాలు తగ్గుతాయి. పూజా విధానం ఎలా చేయాలో మనం తెలుసుకుందాం. ఉదయం స్నానానంతరం శుద్ధంగా ఉండాలి. పసుపు, కుంకుమ, నెయ్యి దీపంతో మంగళస్వామిని అంటే సుబ్రహ్మణ్య స్వామిని పూజించాలి. పార్వతీదేవి మరియు గణపతి దేవుని కూడా పూజ చేస్తే మరింత శుభం. ఈరోజు మనం మన కుడి చేతికి ఎరుపు రంగు వస్త్రాన్ని కట్టుకుంటే చాలా మంచిది. ఇది మంగళదోష నివారణకు శక్తివంతమైన పద్ధతి. శ్రీ మంగళ చాలీసా లేదా కుజ స్తోత్రం చదవాలి. కాగితంపై మీ అప్పుల లిస్ట్ రాసి దేవుని పాదాల దగ్గర ఉంచి అర్జీగా చెప్పండి. ఓం అంగారకాయ నమః, నా అప్పులు తీర్చు స్వామి అని చెప్పుకోండి. వ్రతం పాటించేవారు చేయవలసిన పద్ధతులు, విధి విధానాల గురించి తెలుసుకుందాము. ఉదయం ఉపవాసం ఉండాలి. చింతపండు, పప్పు, మసాలాలు లేకుండా తీర్థప్రసాదంగా నైవేద్యం పెట్టాలి. అద్దంలో మీ ముఖం చూసుకొని నా అంతరంగంలోని అహంకారాన్ని తొలగించు స్వామి అని ప్రార్థించాలి. తీర్థప్రసాదాలు మరియు నివేదన: శనగలు, బెల్లం, పంచామృతం, అరటిపండు. కొన్ని చోట్ల రక్తచందనం అర్పణ చేస్తారు మంగళునికి. ఈరోజు మనం జపించవలసిన మంత్రం గురించి తెలుసుకుందాము. ఓం క్రాం క్రీం క్రౌం సహ భౌమాయ నమః. ఈ మంత్రాన్ని కనీసం 108 సార్లు జపించండి. తప్పక చేపట్టవలసిన పనులు. ఈరోజు మనం ఏ పనులు చేయాలో ఒక్కసారి తెలుసుకుందాము. ఒక ఎర్రటి వస్త్రంలో ఒక నాణెం చుట్టి గుడి దగ్గర పెట్టాలి. ఇది మన అప్పు తీర్చే సంకేతం అని చెప్పుకోవచ్చు. అంతేకాకుండా మంగళవారం రోజు చింత చిగురు తినకూడదు. ఈరోజు ఎవరిని పూజించాలి? మంగళగ్రహం అంటే అంగారకుడిని పూజించాలి. సుబ్రహ్మణ్య స్వామి లేదా హనుమంతుని పూజ చేయడం చాలా మంచిది. పార్వతీదేవి అప్పుల నుండి విముక్తి కోసం ఆ తల్లిని పూజ చేస్తే మనకి అప్పుల బాధలు అనేవి ఉండవని ఖచ్చితంగా చెప్పుకోవచ్చు.
ఉపసంహారం. ఈ కృష్ణ అంగారక చతుర్దశి రోజు చేసిన పూజలు మన జీవితంలో ఉన్న దోషాలను తొలగించడమే కాక రుణభారం నుంచి విముక్తి, కోర్టు కేసుల పరిష్కారం, శత్రుభయం తొలగించడం లాంటి శుభ ఫలితాన్ని ఇస్తాయి. ఇలాంటి పవిత్రమైన రోజున మనం సుబ్రహ్మణ్య స్వామికి చాలా భక్తి శ్రద్ధలతో అభిషేకాలు, నైవేద్యాలు సమర్పించుకోవాలి. రేపు మంగళవారం కృష్ణ అంగారక చతుర్దశి రోజు కంపల్సరిగా ప్రతి ఒక్కళ్ళు కూడా కేజీంబావు కందిపప్పుని ఎర్రటి వస్త్రంలో కట్టి బ్రాహ్మణుకి దానం ఇస్తే అప్పుల బాధలు తొలగుతాయని ఖచ్చితంగా చెప్పవచ్చు. ఓకే అండి, thank you.